చాలా రిలేషన్స్ ఉంటాయి. అందరూ కూడా ఊర్లో రిలేషన్స్ ఎవరు బయట కూడా కాదు, ఒకరికొకరు అందరూ రిలేషన్లో ఉంటారు అనమాట. బంధువులు అంతా కూడా అంటే ఒక రెండు గ్యాంగ్స్టర్ సబ్జెక్ట్ అనమాట ఇదంతా కూడా. సో అది టీజర్ తర్వాత మనం మాట్లాడతాము. నెక్స్ట్ టెక్నీషియన్స్ గురించి మాట్లాడాలి. ఫస్ట్ మా డిఓపి మోహన్ రెడ్డి. ఫస్ట్ నుంచి కూడా మేము జర్నీ చేసాము. ఫస్ట్ నైన్టీన్ ఫార్టీలో గ్రామం నుంచి. ఆ, అంటే ప్రతి షాట్ కూడా మాకు ఒక ఐడియా ఉంటుంది, ఈ ఏ బ్యాక్గ్రౌండ్ తీస్తే బాగుంటుంది, దీన్ని మొత్తం మేము అందరం డిస్కస్ చేసుకుంటాం. డిస్కస్ చేసుకుని ఇది ఎలా చేస్తే బాగుంటుంది, ఏ విధంగా చేస్తే బాగుంటుంది, ఆ, దీని బ్యాక్డ్రాప్ ఏంటి, తర్వాత లొకేషన్స్ ఏంటి, ఇవన్నీ కూడా మేము ముందుగానే చాలా డిస్కస్ చేస్తాము. ప్రతి ఫ్రేమ్ కూడా చాలా అద్భుతంగా తెరకెక్కించేస్తాము. ఆ, ఎందుకంటే ఆ చూస్తుంటే, ఆ విజువల్స్ చూస్తుంటే ఒరిజినల్ గ్యాంగ్స్టర్ సినిమా ఎలా ఉంటుందో మనకి హిందీలో చూస్తూ ఉంటాం కొన్ని సినిమాలు, అలాగా డిజైన్ చేసి ఆ కలర్ టింట్ కానీ ఆ టోన్ కానీ తర్వాత డిజైన్ చేసినప్పుడు చూస్తే మాకు నిజంగా ఇంత గొప్ప సినిమా తీసామా, ఇంత విజువల్స్తో సినిమా తీసామా అనిపించింది. అదంతా కూడా క్రెడిట్ గోస్ టు మా మోహన్ రెడ్డి శంకర్ గారు. ఆ, చాలా బాగా అంటే తను కెమెరా వర్క్ ఏంటి అనేది ఆల్రెడీ కమలకుమార్ పైన చూసారు, ఆయన నంది కూడా వచ్చింది. సో ఈ సినిమాతో కూడా మంచి అవుట్పుట్ ఇచ్చారు. Thank you Mohan Reddy. Next మా ఎడిటర్ గారు రాలేదు. సినిమాని మూడు నాలుగు గంటల సినిమా, నాలుగు గంటల సినిమా రెండు నాలుగు గంటలు చేసి పెట్టారు ఆయన. Thank you Naidu గారు. అలాగే మన సీజీ చేసిన నవీన్ గారు, ఆ, నవీన్ గారు కూడా దీనికి సీజీ వర్క్ చేశారు. చాలా మంచి విజువల్స్ ఇచ్చారు ఆయన సీజీలో. Thank you Naveen గారు. అలాగే మా మ్యూజిక్ డైరెక్టర్ ఎస్ఎస్ సదాశివ్ నా పేరు, ఆ, అలాగే మూవీస్ చేశాడు. తను వేరే విలేజ్ కాలంలో రాలేదు. మేము తీసిన సినిమా ఫిఫ్టీ పర్సెంట్ సినిమా అయితే అతనికి ఫిఫ్టీ పర్సెంట్ ఎక్స్ట్రా మా స్కోర్ ఇచ్చారు. డెఫినెట్గా ఈ సినిమాతో అతను ఎవరనేది ప్రపంచం తెలిసిపోయింది. ఎందుకంటే ఆ సినిమాని అంత పీక్ స్టేజ్ చూపించాడు అన్నమాట. మేము అంటే మేము చేసిన సినిమాని ఇంకో లెవెల్లో చూపించాడు మాకు. ఇంకా thank you మంచి మ్యూజిక్ ఇచ్చినందుకు.
డైరెక్టర్ అంట.
అలాగే ఇంకా ఆర్ట్ డైరెక్టర్ మన ఆ, దిలీప్, తన ఆర్ట్ డైరెక్టర్ గారు, బట్ మాకు వర్క్ చేశాడు బాగా. ఆ, ఎక్కడ ఏ లొకేషన్లో ఏమేమి కావాలో నిమిషాలు తీసుకొచ్చి పెట్టాడు. దాంట్లో వినాయకుడి విగ్రహం కానీ, తర్వాత ఆ యేసు ప్రభు శిలువ కానీ, తర్వాత బుద్ధుడి విగ్రహాలు కానీ, ఇవన్నీ కూడా చాలా చాలా న్యాచురల్గా చేసి ఇచ్చాడు. Thank you Dilip. అలాగే మా డైరెక్షన్ డిపార్ట్మెంట్ గురవాయి గారు, రాజా, సునీల్ గారు అందరూ కూడా మాకు ఆ, నాకు బాగా సపోర్ట్ చేశారు. ఈ సినిమాతో మా విశ్వనాథ్ పిఆర్ఓగా పనిచేస్తున్నాను, కొత్తగా పిఆర్ఓ వచ్చాడు. Thank you. అలాగే మా శ్రీధర్ శ్రీధర్ గారు.
శ్రీధర్ శ్రీధర్ చెప్పలు.
సో ఇంకెవరైనా మర్చిపోయింటే క్షమించండి. ఆ, నాకు అవకాశం ఇచ్చినట్టు మా ప్రొడ్యూసర్స్కి మరొకసారి thanks చెప్తున్నాను. ఎందుకంటే ఈ సినిమా ఇక్కడ రావడానికి వాళ్ళిద్దరు, ఎందుకంటే వాళ్ళు బాగా ఖర్చు పెట్టి తీశారు సినిమాని, ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా. Thank you very much. ఇంకా
వద్దు సార్, ప్రీ రిలీజ్ ఇంకా మాట్లాడుకుంటున్నాను. ఎందుకంటే మొత్తం ఇప్పుడే మాట్లాడేసుకుంటే ఎలా సార్? ఇంకా చాలా విషయాలు ఉన్నాయి కదా. నాకు చూస్తే ఇంకా మాట్లాడారు మీరు. గట్టిగా చప్పట్లు కొట్టండి ఒకసారి. Thank you so much అండి, ఆల్ the very best. ఇంకేం.
ఆలోచన చేత రిక్వెస్ట్ ప్రసన్న గారిని మాట్లాడవచ్చు. మీ ఫ్రెండ్ గురించి షార్ట్ అండ్ స్వీట్ గా, సమయభావం తక్కువ ఉంది కాబట్టి.
ఎస్విఎస్ ప్రొడక్షన్ బ్యానర్ మీద శ్రీనిధి బ్యానర్ మీద నిర్మించినటువంటి ప్రభుత్వ సారాయి దుకాణం ఈ ఫంక్షన్ ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు. మీడియా మిత్రులకి, ఇక్కడికి వచ్చిన వాళ్ళకి, మా అన్నయ్య ప్రసన్న కుమార్ గారికి, పృథ్వీ అన్నకు, ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా నా బెస్ట్ ఫ్రెండ్ నరసింహ నంది, మేము ఇద్దరం నరసింహనాయుడు నుంచి కో డైరెక్టర్గా స్టార్ట్ అయ్యాం. అలాగే చేస్తూ ఇద్దరం డైరెక్ట్ అయ్యి ఇద్దరం మంచి సక్సెస్ వెళ్తా ఉన్నాం. తను చేసిన ఫిలిం నైన్టీన్ ఫార్టీ సెవెన్లో ఒక గ్రామం. ఆ సినిమా నుంచి చాలా అద్భుతంగా డిఫరెంట్ డిఫరెంట్ సినిమాలే, రొటీన్ సినిమాలు అసలు తీయడు, ఒక మంచి కంటెంట్ ఉన్న సినిమాలే తీస్తాడు, లేకపోతే సినిమా తీయడు. అంతేకాకుండా ఒక కంటెంట్ తోటి మంచి మంచి ఆర్టిస్టుని ఇంట్రడ్యూస్ చేస్తూ, టెక్నీషియన్ ఇంట్రడ్యూస్ చేస్తూ, ప్రతి సినిమా ఒక ప్రయోగంగా తీస్తూ ఒక అభిరుచి గల.